Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము టౌన్కి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఖతర్ వెళ్తున్నారు కదా, కొన్ని షాపింగ్ అయితే చేయాలన్నారు, అందుకోసం అయితే బయలుదేరుతున్నాము. ఇంకా ముందుగా అయితే మా హస్బెండ్ చూడండి వెంకటగిరిలో లస్సి షాప్కి అయితే పిలుచుకొచ్చేసారు, బాబుకి ice cream తినిపిద్దామని. ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే చూస్తూ ఉన్నారు. బాబుకి ఏది కావాలని అడిగితే చూడండి ఎంత పెద్ద చూపిస్తూ ఉన్నాడు. మా హస్బెండ్కి అయితే అది ice cream అయితే చూపించాడు. అంత పెద్దది నువ్వు తినలేవు వద్దులే అన్నారు మా హస్బెండ్. నెక్స్ట్ అయితే కోకోనట్ ice cream అయితే ఆర్డర్ చేసేసాను ఫ్రెండ్స్ నేనైతే. మా వారికి అయితే చికెన్ శాండ్విచ్ కావాలని చెప్పారు, ఇంకా చికెన్ శాండ్విచ్ అయితే ఆర్డర్ చేసేసాను. ఇంకా వీళ్ళిద్దరు అయితే చూడండి మాట్లాడుకుంటా ఉన్నారు నవ్వుకుంటూ. ఒకసారి మొత్తం lassi shop అంతా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా దీనికి ఆపోజిట్లోనే టీ షాప్ కూడా ఉంది. మా వారైతే ఇంకా గేమ్ ఆడుకుంటా ఉన్నారు శాండ్విచ్ వచ్చే లోపల. ఇక్కడ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ice cream అయితే. కోకోనట్ ice cream నేను ఆర్డర్ చేసుకున్నది, నా ఫేవరెట్ ice cream అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది కోకోనట్ ice cream. ఇంకా శాండ్విచ్ అయితే వచ్చేసింది. మా వారైతే చూడండి బాబుకు తినిపిస్తూ ఉన్నారు. బాబుకైతే కెచప్ చాలా ఇష్టము. ముందు కెచప్ ఓపెన్ చేసి వంట ఉన్నాడు వాళ్ళ డాడీని. కెచప్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. కెచప్ ఓపెన్ చేసి ఇంకా శాండ్విచ్ పైన వేసి తినిపించినా అస్సలు తినలేదు, వద్దంట వాడికి. శాండ్విచ్ అయితే అస్సలు టచ్ చేయలేదు, వాడికి నచ్చలేదు, నోట్లో కూడా పెట్టలేదు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ice cream అయితే వచ్చిన తర్వాత తింటాడో లేదో చూడాలి. ఇంకా నేను మా వారైతే శాండ్విచ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, స్పైసీ స్పైసీగా శాండ్విచ్. ఫైనల్గా మాకు బిల్ ఎంత అయిందో లాస్ట్లో చెప్తాను. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి మేము ఆర్డర్ చేసుకున్న ice cream కూడా వచ్చేసింది, కోకోనట్ ice cream శాండ్విచ్. చూడండి మా వారైతే నాకు తినిపించారు. ఫస్ట్ టైం నేనైతే తినడం శాండ్విచ్, చాలా బాగుంది. ఇంకా కోకోనట్ ice cream అయితే చూసేయండి ఫ్రెండ్స్, వైట్ కలర్లో చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అని చెప్పొచ్చు ఈ లస్సీ షాప్లో కోకోనట్ ice cream. మీరు ఎవరన్నా వచ్చినా ఈ Venkatagiri లస్సీ షాప్కి కోకోనట్ ఐస్ క్రీమ్ని డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Ice cream.
నేను ఆర్డర్ చేసిన ice cream వచ్చి 150 రూపీస్ ఫ్రెండ్స్. మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్ ice cream అయితే.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మీకు మేము ఏమేం షాపింగ్ చేస్తామో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ నేను ఇక్కడ వెంకటగిరిలో ఎక్కడెక్కడికి తిరిగానో ఈరోజు వీడియో కూడా తీస్తున్నాను. నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మీరైతే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది మా వారితో ఐస్ క్రీమ్కి వెళ్ళినందుకు. ఇంకా నెక్స్ట్ అయితే మేము అక్కడ నుంచి 290 రూపీస్ బిల్ అయితే అయింది, కట్టేసి బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, వినాయక చవితి కదా రేపు, ఫుల్ రష్ అయితే ఉంది వెంకటగిరిలో. ఇదైతే పాత బస్ స్టాండ్ దగ్గర పెద్ద బొమ్మ అయితే పెట్టున్నారు ట్రాక్టర్ ట్రక్లో, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు చూడండి. ఫుల్ రష్ ఫ్రెండ్స్, అసలు ట్రాఫిక్ అయితే చూడండి ఎలా ఉందో. పోలీసులు అయితే తిరుగుతానే ఉన్నారు. ఇంకా షాప్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. వినాయక చవితికి సంబంధించిన వస్తువులన్నీ పెట్టేసి రోడ్ల మీద అమ్ముతా ఉన్నారు చూడండి. చెరుకు, కబిట్, ఇంకా చాలా రకాల వస్తువులన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వెంకటగిరిలో అంతా దారంతా షాప్స్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా మా బాబు మా హస్బెండ్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇంకా టైలర్ దగ్గర ఇచ్చిన బట్టలు అయితే తీసుకొని మా వారికి మురుకులు చేయడానికి ఇంకా పిండి అయితే ఆడించుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ అయితే పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే పోలేరమ్మ ఆర్చ్. ఇంకొక 1 వీక్ తర్వాత జాతర కూడా వస్తూ ఉంది. 1 వీక్ కాదు ఫ్రెండ్స్, ఈ మంత్ 25th 26th అంట Venkatagiri పోలేరమ్మ జాతర. ఆ పోలేరమ్మ జాతర వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇంకా నేనైతే చూడండి ఇక్కడ ఆగున్నాను, మా వారి కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలి. లగేజ్ ప్యాక్ చేయడానికి టేప్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ టేప్ తీసుకుందామని ఆగాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెంకటగిరిలో చూసేయండి ఈ వినాయకుడు బొమ్మలన్నీ పెట్టి అమ్ముతా ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.